ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 49. మా ఇద్దరి తొలి సాధనా అనుభవాలు. నేనేమో జ్ఞానమార్గం ద్వారా మోక్షగామి అయితే, జిజ్ఞాసి అయితే సిద్ధమార్గం ద్వారా మోక్షప్రాప్తికి వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. నా యోగ సాధన కుండలిని జాగృతికి జ్ఞానదీక్షా గురువు దర్శనం లభించి వారి శక్తిపాత సిద్ధి ద్వారా నాలో కుండలిని శక్తి కదలికలు ఏర్పరిచినారని మీకు విదితమే కదా. అలాగే జిజ్ఞాసికి వారి సిద్ధగురువు యొక్క శక్తిపాత సిద్ధి వలన వాడిలోని కుండలిని మాతా కదలికలు ఏర్పడినాయని మీకు విదితమే కదా. నేనేమో యోగశక్తులు అలాగే యోగసిద్ధులు అలాగే పంచభూత ఆధీనాల వైపు వెళ్ళకూడదని మోక్షజ్ఞానం పొందాలని నా యోగ సాధన ఆరంభమైతే, మా జిజ్ఞాసికి యోగ సాధనలో అసలు ఏ ఏ యోగశక్తులు వస్తాయి, వాటి ద్వారా వచ్చే యోగ సిద్ధులేంటి, వాటిని పొందితే వచ్చే పంచభూతాల శక్తులు ఎలా ఆధీనాలు అవుతాయని ప్రత్యక్ష అనుభూతి అలాగే ప్రత్యక్ష అనుభవాలు పొందాలని వాడేమో సిద్ధ మార్గంలో ప్రయాణించడం జరిగింది. అంటే నేను జ్ఞానసిద్ధుడుగా, వాడేమో యోగసిద్ధుడుగా యోగ సాధన ప్రారంభమైందన్నమాట. మాకు వచ్చిన టెలిపతి విధి విధానం ద్వారా ఒకరికొకరు తమ తమ అనుభవాలు పంచుకోవాలని నిర్ణయించుకున్నాము. వాడేమో శ్రీశైల క్షేత్రంలో కూర్చుని తన సాధనాశక్తితో 12 చక్రాలు జాగృతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. నేనేమో చక్రాలు జాగృతి అవుతున్న సమయంలో కనిపించే బీజాక్షరాలు సాధన చేస్తే వచ్చే మంత్రదేవతలు చూపించిన ఆయా క్షేత్రాలకు వెళ్ళి చక్రాల జాగృతి చేసుకోవాలని అనుకున్నాను. ఒక దివ్య ముహూర్తం చూసుకొని వాడేమో కర్మ సన్యాసిగా ఏకాకిగా మోక్షప్రాప్తి కోసం సిద్ధ మోక్షగామిగా శ్రీశైలం వెళ్ళిపోయినాడు. నేనేమో గృహస్థాశ్రమ ధర్మంలో మోక్షప్రాప్తి కోసం మానసిక సన్యాసిగా జ్ఞానయోగిగా ఇంటి వద్దనే ఉండి యోగ సాధన చేసుకుంటూ చక్రాల జాగృతి కోసం ఆయా క్షేత్రాలు తిరిగి రావాలని అనుకున్నాను. ఇలా మా ఇద్దరి యోగ చక్రాల జాగృతి, శుద్ధి, ఆధీనం అయిన తర్వాత విభేదన సమయానికి ఒకరికొకరు ఎదురుపడాలి అని అప్పటిదాకా మాట్లాడుకోవడం అన్నీ కూడా టెలిపతి ద్వారా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాము. ఈ రాబో అధ్యాయములలో మా ఇద్దరి అనుభవాలు ఎలా ఉన్నాయో ఒక్కొక్క దానికి అనగా జాగృతి, శుద్ధి, ఆధీనం ఒక వరుస క్రమంలో వస్తాయి. జ్ఞానయోగిగా ఆ అనుభవాలు ఎలా ఉంటాయో, సిద్ధయోగిగా ఆ అనుభవాలు ఎలా ఉంటాయో రాయటం జరిగింది. ప్రస్తుతానికి ఈ అధ్యాయంలో ప్రారంభ కుండలిని శక్తి అనుభవాలు, మూలాధార చక్ర జాగృతిలో మా ఇద్దరి అనుభవాలు రాస్తున్నాను. తికమక పడకుండా జాగ్రత్తగా నెమ్మదిగా అర్థం చేసుకుంటూ చదవండి. ఇలాంటి అనుభవాలు మీకు కలిగినాయో లేదో, కలుగుతున్నాయో లేదో మీకు మీరు పరీక్షించుకోండి సుమా. జిజ్ఞాసి తన ఆధ్యాత్మిక యాత్రలో భాగంగా మొట్టమొదటగా శ్రీశైల క్షేత్రానికి చేరుకున్నాడు. వాడి సిద్ధ దీక్షా గురువును తలుచుకొని తన గురుమంత్రాన్ని ఏకాంతంగా కూర్చొని తీవ్రంగా చేసుకోవడం ప్రారంభించాడు. తనకి దాహం అయినప్పుడు తాగటానికి ఒక ఇత్తడి చెంబు నీళ్లతో పట్టుకొని సాధన చేయడం ఆరంభించాడు. కళ్ళు మూసుకొని మంత్రసాధన చేస్తూ ఉండగా అతడికి ఇత్తడి చెంబు మీద మనసు పోవడం ఆరంభమైంది. నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉండగా ఎవరైనా దొంగతనం చేస్తే తనకి నీళ్లు తాగటానికి చాలా ఇబ్బందులు వస్తాయి కదా అంటూ మధ్య మధ్యలో కళ్ళు తెరిచి చెంబు ఉన్నదా లేదా అని చూసుకొని మళ్ళీ కళ్ళు మూసుకోవడం, కొన్ని క్షణాలు అనగా ఒక 15 నిమిషాల తర్వాత మళ్ళీ చెంబును చూసుకోవడంతో ఆ రోజంతా చెంబుతో మంత్రధ్యానం గడిచిపోయింది. ఆకలి వేయటంతో గుడిలోకి భోజనాలు పెట్టే చోటికి వెళ్ళి భోజనం చేసి రావటం జరిగింది. గుడి బయట ఉన్న గదుల లాంటి స్థలాల్లో నిద్రపోవడం జరిగింది. మరుసటి రోజు గాని కూడా ఉదయం 4 గంటలకు లేచి పాతాళగంగ దగ్గరికి వెళ్ళి స్నానాధికాలు పూర్తి చేసుకొని విభూది పెట్టుకొని శ్రీ మల్లన్న భ్రమరాంబ దర్శనం చేసుకొని ఈసారి సాక్షి గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న గుడి బయట వైపున ఒక బండరాయి మీద కూర్చొని గురుమంత్రమును కళ్ళు మూసుకొని తీవ్రంగా చేయటం, మధ్యాహ్నానికల్లా వాళ్ళ తల్లిదండ్రులు గుర్తుకు రావటం, వారితో గడిపిన విషయాలు గుర్తుకు రావడంతో ధ్యానానికి విపరీతమైన అడ్డంకులు వచ్చేసరికి దానితో మనస్సు లేని ధ్యానం చేస్తే ఏం లాభం అని దీనికి ప్రాయశ్చిత్తంగా ఆ రోజు అన్నం తినకుండా కేవలం 2 అరటిపళ్ళు తిని నిద్రపోయినాడు. ఎప్పటికో మధ్యరాత్రి మెలకువ వచ్చింది. దాంతో ఇప్పటికైనా ధ్యానం చేయగానే కుదురుతుందేమో అని ధ్యానం చేయగానే ఈసారి బంధుమిత్రులు గుర్తుకు రావటం, పనికిమాలిన విషయాలను మనస్సు ఎందుకు గుర్తు చేసుకుంటుందో అర్థం కాక దానిని తిట్టుకుంటూ లేచి కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆ పక్కనే ఉన్న కొలను వైపుకు వెళ్ళినాడు. ఇలా వీడు సుమారుగా నెల రోజుల పాటు ధ్యాన సమయంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల విషయాలతో వారిని మర్చిపోలేక, దృష్టికి రాకుండా చేసుకోలేక, గుర్తుకి రాకుండా ఎలా ఆపాలో అర్థం కాక అనవసరంగా శ్రీశైలం వచ్చినాను అని అనుకుంటూ తిరిగి వెనక్కి వెళ్ళిపోతే బాగుంటుందో లేదో అని అనుకుంటూ ఆ ఆలోచన కొనసాగిస్తూ ఉన్నాడు. ఇది ఇలా ఉండగా నేను కూడా ఇదే ముహూర్తానికి మా గుడిలో మల్లన్న శివలింగమూర్తి ఎదుట కూర్చొని సాధన చేయడం ఆరంభించాను. గురు మంత్రారాధన చేస్తూ ఉండగా నాకు మొదటి రోజు విపరీతంగా ఆవలింతలు వచ్చేవి. ఆపుకోలేకపోయేవాడిని. దిష్టి తగిలినట్టుగా ఆగకుండా ఆవలింతలు వచ్చేవి. ఏం చేయాలో అర్థం కాక, వీటిని ఎలా ఆపుకోవాలో అర్థం కాక ఇంటికి వెళ్ళి మిగిలిన పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాను. రాత్రికి తీరికగా ఏకాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటూ పోవటం మొదలుపెట్టగానే ఆవలింతలు మళ్ళీ మొదలయ్యాయి. దీనమ్మ జీవితం, ఆవలింతలకే ఆ యోగ బతుకు ఆగిపోతుందా? ఏం చేయాలి దేవుడా, నువ్వు కనిపించవు, నువ్వు ఎలా ఉంటావో చూడాలని నా ప్రయత్నం దిక్కుమొక్కు లేకుండా నడుస్తోందని అనుకుంటూ ఇలా వారం 10 రోజుల పాటు ఆవలింతలతో గడిచిపోయింది. ఆ తర్వాత నిద్రాదేవత మొదలైంది. జపం చేస్తుండగా నిద్ర రావటం మొదలైంది. రాత్రి రమ్మన్నా వచ్చేది కాదు. కేవలం ఏదో శాపంలాగా మంత్రజపం చేసుకునే సమయంలో విపరీతమైన నిద్ర వచ్చేది. సుమారుగా 3 లేదా 4 గంటలు నిద్ర పట్టేది. ఇది సరిగ్గా నేను ఎంతసేపు జపం చేయాలని అనుకునేవాడినో అంత సమయంలో ఆ నిద్రాదేవత ఆవహిస్తుందని తెలియగానే అడ్డంకులు ఎలా కలుగుతాయో నాకు అర్థమయ్యేసరికి మరో 15 రోజులు గడిచిపోయాయి. మొత్తం మీద 15 రోజులు నిద్రమత్తు, ఆవలింతలతో అలాగే గడిచిపోయాయి. అసలు నా పరిస్థితి ఇలా ఉంటే మరి శ్రీశైల క్షేత్రంలో ఉన్న జిజ్ఞాసి పరిస్థితి ఏంటో నాకు అర్థం కాలేదు. ఒకవేళ వాడికి ఎలాంటి అడ్డంకులు ఉన్నాయో లేవో కూడా తెలియదు. ఒకవేళ ఉంటే ఎలాంటివి వచ్చినాయో నాకు తెలియదు. ఒకవేళ రాకపోతే వాడైనా సాధనలో ముందుకు వెళ్తాడు కదా అనుకుంటూ రాత్రికి వాడితో టెలిపతి సిద్ధితో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. ఇంటికి వెళ్ళి నిద్రకి ఉపక్రమించాను. కానీ మనకి అవసరమైనప్పుడు నిద్ర వస్తే దాని విలువ ఏముంటుంది కదా, నాకు వద్దు అనుకున్న సమయానికి రావాలి కదా అనుకుంటూ ఎటూ నిద్ర రావటం లేదు కదా, టెలిపతి ద్వారా ఏకాగ్రతతో జిజ్ఞాసి గురించి ఆలోచించడం ఆరంభించాను. సుమారు ఒక గంట తర్వాత వాడి నుంచి నాకు ఆలోచనలు రావటం మొదలయ్యాయి. వాడి వివరాలు తెలుస్తున్నాయి. నా వివరాలు వాడితో చెప్పాను. దాంతో భయ్యా, నాకేమో ఇత్తడి చెంబు గురించి, ఇంటివారి గురించి ఆలోచనలు విపరీతంగా వస్తున్నాయి. నీకేమో నిద్రమత్తు ఆవలింతలు వస్తున్నాయని తెలుస్తుంది. సాధన ఆరంభంలోనే ఇలాంటి అవాంతరాలు వస్తే ఎలా? నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. పోనీ నీ సాధన ముందుకు వెళ్తుందని అనుకుంటే నీవు కూడా ఇబ్బందులు పడుతున్నావు అంటే ఏం చేయాలి? దీనికి ఏమైనా ఆలోచించు అని టెలిపతి ద్వారా వాడు మననం చేసిన విషయాలు నాకు అందసాగాయి. వెంటనే వాడితో, సిద్ధా, చెంబు అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ముందుగా ఆలోచించడం తగ్గించుకో. నీవు ఇంటికి దూరంగా ఉన్నావు కాబట్టి సహజంగా వారికి గురించిన ఇలాంటి ఆలోచనలు రావటం సహజం. ఇంటికి వెనక్కి మాత్రం వస్తే ఇలాంటి ఎన్నో కోట్ల జన్మలు ఎక్కడ ఆగిపోయావో అక్కడే ఆగిపోతుంది. మరి ఎప్పుడు ముందుకు వెళ్తావు? ఒకసారి ఆలోచించు. ఈ బంధాలు కూడా పూర్వజన్మ కర్మవాసనలే కదా. ఇది శాశ్వతం కాదని తెలుసుకో అని వాడికి నా మననం ద్వారా ఈ సూచనలు పంపడం జరిగింది. ఆ తర్వాత వాడి నుంచి, నిజమే భయ్యా, మరి మీరు కూడా ఆవలింతలు అలాగే నిద్రమత్తు నుండి తప్పుకోవడానికి ఏదైనా మార్గం ఆలోచించుకోండి. నాకు తెలిసి మీరు చాలా ఏకాగ్రతతో, కసిగా, పట్టుదలతో, ఆవేశంగా జపం చేస్తున్నట్లుగా ఉన్నారు. దాని వలన మెదడుకు తగినంత ఆక్సిజన్ మీకు అందటం లేదు. దాని వలన నిద్ర మత్తు ఆవలింతలు రావటం మొదలైనట్లుగా ఉంది. కాబట్టి హడావిడిగా జపం సంఖ్య పూర్తి చేయాలని వేగంగా చేయకండి. నెమ్మదిగా, ఆసక్తిగా, తగినంతగా ఆక్సిజన్ తీసుకుంటూ ధ్యానం చేయండి అని వాడు మననం చేసిన ఆ విషయాలు నాకు చేరినాయి. విశేషం ఏంటంటే ఒకరికొకరు గురువులు అలాగే శిష్యులు అన్నమాట. ఒకప్పుడు నేను వాడికి గురువుగా ఉంటే వాడు నా విషయంలో నాకు గురువుగా ఉంటాడని నాకు అర్థమయ్యేసరికి ఏమిటో ఈ లీల అని అనుకుంటూ నిద్ర వచ్చేసరికి నిద్రాదేవతకి స్వాగతం పలుకుతూ నాకు తెలియకుండానే గాఢ నిద్రలోకి జారుకోవడం జరిగింది. మరుసటి రోజు నేను జిజ్ఞాసి చెప్పినట్లుగా జపం కూర్చొని పట్టించుకోకుండా మంత్రజపం చేసుకోవడం ప్రారంభించాను. ఒక గంట తర్వాత ఆవలింతలు తగ్గుముఖం పడుతున్నాయని తెలియగానే నాకే తెలియని ఆనందంతో కూడిన చిరునవ్వు నా ముఖంలో మొదలైంది. అలాగే జిజ్ఞాసి కూడా ఆలోచనలు చేస్తున్నాడు. గత జన్మ వాసనల వలన వాళ్ళని గురించిన ఈ తలంపులు వస్తూ ఉంటాయి. ఇత్తడి చెంబు విలువ 500 రూపాయలు లేదు. 500 రూపాయలు పోతాయని ఈ చెంబు గురించిన ఆలోచన చేస్తే సాధనా ఆటంకం ఏర్పడుతుంది. ఈ మానవ జన్మ యొక్క సాధనా శక్తి 500 రూపాయల? ఛీ, పాడుబతుకు. వెధవ రూపాయల కోసం ఆలోచనలే దాటలేకపోతే రాబో మాయా పరీక్షలు ఎలా దాటగలను?
రాముల వారు సీతాదేవి జడ చూసి ఈ శివధనస్సు ఎత్తలేకపోతే మరి సీత జడను ఎలా పక్కకి పెట్టగలడు అనుకుని శివధనస్సును ఎత్తినాడని ఎక్కడో చదివిన విషయం లీలగా ఇతనికి గుర్తుకు వచ్చింది. అలాగే తల్లిదండ్రుల గురించి ఆలోచనలు దాటాలంటే ఒక రకంగా వాళ్ళను నేను వదిలి వచ్చినాను అంటే వాళ్ళ దృష్టిలో నేను చచ్చిపోయాను కదా. ఒకవేళ నాకు ఏదైనా ప్రమాదం జరిగిపోయి ఉంటే వాళ్లకు కనీస సమాచారం అందే అవకాశం లేదు కదా. నేను ఇల్లు వదిలి వెళ్ళటం నా తల్లిదండ్రులకు ఒక పెద్ద బాధగానే మిగిలిపోతుంది. కానీ నేను చచ్చిపోయి ఉంటే పడే బాధ కన్నా ఈ బాధ చాలా పెద్దదేమీ కాదు. కానీ ఏం చేయగలను? ఎవరికి వారే యమునా తీరే. వాళ్ళంతా ఈ ప్రపంచమే నిజమని బతుకుతున్నారు. నిజం లాంటి కలలో ఉంటున్నారు, జీవిస్తున్నారు. ఈ భ్రమాభ్రాంతి మాయామోహితమైన ఈ నాటక ప్రపంచం నుంచి నేను విముక్తి పొందాలని మరీ మోక్షగామిగా వచ్చినాను. ఉన్నది నేను ఒక్కడే. కాకపోతే దానిని నేను మర్చిపోయాను. దానిని గుర్తు చేసుకోవడానికి ఈ అవతారం ఎత్తవలసి వచ్చింది. ఉన్నది నేనే అయినప్పుడు, మరొకరు లేనప్పుడు, నాలోన శివుడు నీలోన శివుడు అయినప్పుడు ఉన్న ఒక్క శివుడు మరో శివుడి కోసం ఏడవటం ఏమిటి, బాధపడటం ఏమిటి? మాయ అంటే ఇదే కదా. మాయ లేని వాటిని ఉన్నవాటిగాను, ఉన్నవాటిని లేని వాటిగా మార్చి చూపిస్తుంది. మరి ఈ మాయాస్వరూపం దాటితే కానీ స్వస్వరూపం ఏమిటో తెలియదు కదా. అంటే మనకున్న మాయ మాయం అవ్వాలి కదా. అందుకు నేను ఎంచుకున్న మార్గమే సిద్ధయోగ సిద్ధుడు కావటమే కదా. మరి ఇత్తడి చెంబు, తల్లిదండ్రుల గురించి ఆలోచనలు అనవసరమే కదా. లేని వారిని ఉన్నవారుగా ఆలోచించడం ఏమిటి అని వైరాగ్యభావాలు వస్తూ ఉండేసరికి క్రమేపీ వస్తువు ఆలోచనలు తగ్గి ధ్యానంలో మనసు కుదురుగా కూర్చోవడం ఆరంభమైంది. అలా కొన్ని గంటలు గడిచాయి. జిజ్ఞాసికి మోక్షం కోరి సాక్షాత్తుగా తన మాయాపూరిత తల్లిదండ్రులను వదిలివేస్తే, ఒక్క ఇత్తడి చెంబు మీద ఉన్న అపేక్ష వలన మోక్షకాంత తనని వదిలిపెడితే, ఈ బంధం వలన ముక్తికాంత తనని అసహ్యించుకొని వదిలిపెడితే, ఛీ నా బతుకు అనుకుంటూ నారు పోసినవాడు నీరు పోస్తాడు, పోసే నీరు కోసం చెంబు అవసరం లేదు, చేతులు ఉన్నంత వరకు మనకి దేనికి దిగులు అనుకుంటూ దానిని అక్కడే వదిలేసి నీళ్లు తాగాల్సి వస్తే చేతులు లేదా భక్తులు ఇచ్చిన కొబ్బరి చిప్పలతో నీళ్లు తాగటం అలవాటు చేసుకున్నాడు అని నేను టెలిపతి ద్వారా తెలుసుకున్నాను. నెలలో 2 రోజులు మాత్రమే, అనగా సాధనలో అవాంతరాలు వస్తే అమావాస్య రోజు, అలాగే సాధనలో పురోభివృద్ధి వస్తే పౌర్ణమి రోజు టెలిపతిలోకి రావాలని మేమిద్దరం అనుకుని సాధన కొనసాగిస్తూ ఉన్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు కూడా ఈ రోజులలో మాతో టెలిపతిలోనికి రండి. మరి ముందుకు వెళదాం. ఏం జరుగుతుందో చూడాలని లేదా? మరి ఆలస్యం దేనికి? బయలుదేరండి. శుభం భూయాత్. గమనిక: నిజానికి నాకు కర్మ, భక్తి, జ్ఞాన, కుండలిని మార్గాలు నా వంటికి సరిపడ్డం లేదని ఈపాటికే తెలుసుకున్నారు కదా. అప్పుడు నేనొకసారి నాలో వచ్చే నాదం వంటి శబ్దాలు వింటుంటే అది కూడా ఏ మంత్రం లేకుండా, ఎలాంటి ప్రక్రియలు లేకుండా చెయ్యకుండా కేవలం ఏకాగ్రతతో నా మనస్సుతో ఆ శబ్దం వినేటట్లుగా చేయగానే నాలో కుండలిని శక్తి కదలికలు ప్రారంభమయ్యాయి. అనగా శక్తిపాతం చేస్తే ఎలా ఉంటుందో అలా అన్నమాట. అప్పుడు నేను శివమహాపురాణం చదివితే మహాశివుడు చేసే శబ్దబ్రహ్మ నాదయోగమని, అలాగే వేదవ్యాసుడు కూడా నాదయోగం ద్వారా యోగసిద్ధి పొందినాడు అని తెలుసుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా వేళ తప్పకుండా 20 నిమిషాల నుంచి 48 నిమిషాల పాటు శవాసనంలో పడుకొని అర్ధరాత్రి పూట నాలో వచ్చే శబ్దనాదమును భౌతిక చెవులతో కాకుండా మనస్సుతో వినటం అభ్యాసం చేసినాను. చెవులలో బయట శబ్దాలు ఏమీ వినిపించకుండా దూది లేదా చూపుడు వేలు లేదా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని, అంటే బయట శబ్దాలు వినిపించకుండా చేసే వాటిని పెట్టుకొని సాధన చేసినాను. ఆ తర్వాత నాకు ఇష్టమైన పాటలు వింటూ ఊపు వస్తే చిందులు వేస్తూ గంతులు వేస్తూ ఉండేవాడిని. బాబా హారతులు విన్నప్పుడల్లా నాలో ఏదో తెలియని కదలికలు ప్రారంభమయ్యాయి. ఇలా నా కుండలిని శక్తి జాగృతం చేసుకుంటూ మూలాధార చక్రం నుంచి బ్రహ్మచక్రం వరకు, అనగా తుమ్మెదల నాదం నుంచి నిశ్శబ్ద నాదం వరకు ఉన్న 13 రకాల శబ్దాలు వినటం అభ్యాసం చేసినాను. ఈ యోగం ద్వారా సిద్ధి పొందినాను. ఇదే జిజ్ఞాసి అయితే సిద్ధగురువు సహాయంతో కుండలిని మార్గం ద్వారా వారి కుండలిని శక్తిని జాగృతం చేసుకుని ప్రకృతిని జగద్గురువుగా భావించుకొని ఆత్మజ్ఞానం ద్వారా సిద్ధి పొందాడు.